రెండు శరీరములుగా నడయాడతారు కానీ మరొక్కరే అయి ఉంటారు ఈయన మంగళములు ఆవిడితో ఆవిడ మంగళములు ఈయనతో ముడిపడిపోతాయి వారు రెండు కాదు అందుకే కనీసం బాహ్యంలో కూడా దంపతుల మధ్యలో నడవం ఒకవేళ ఆయన అటు ఈవిడి టూ నుంచి ఉంటే బయటికి వెళ్ళవలసి వచ్చిందనుకోండి అమ్మాకి వెళ్ళండి అని ఆయన పక్కకి చేర్చి మనం బయటికి వెడతాం అంటే ఇద్దరు ఎప్పుడూ అలా కలిసి ఉంటారు బయటికి శరీరములు విడివడి ఉన్నా మధ్యలోంచి మనం వెళ్ళాం పక్కకి చేర్చేస్తాం అంటే అంతగా కలిసి ఉన్నవారు అసలు నిజంగా మాట్లాడాలంటే ఆయన అనుగ్రహాన్ని పొందాలంటే ఆవిడ స్తోత్రం చేయాలి ఆవిడ అనుగ్రహాన్ని పొందాలంటే ఆయన స్తోత్రం చేయాలి అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరి ప్రారంభం చేస్తూ సౌందర్యలహరి అమ్మవారి మీద స్తోత్రం అమ్మవారిని పొగిడి మొదలుపెట్టలేదు శివ శక్తి ఆయుక్తో అంటూ శివ శబ్దంతో మొదలుపెట్టారు ఎందుకని అయ్యవారి పేరెత్తితే అమ్మవారు పొంగిపోయి తన యొక్క స్వరూపం ఏమిటో శంకరాచార్యుల వారి చేత స్తోత్రం చేయిస్తూ ఆయన పేరెత్తకుండా పొగిడారు అనుకోండి ధూర్తుడు ఎవర్రా మహాపతివ్రతని ఆయన్ని పొగడకపోతే నేను నా స్వరూపం తెలియజేస్తానా అని ఆమె ప్రకటన కాదు అందుకే ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు సౌందర్యలహరి బాగా అర్థం కావాలంటే శివానందలహరి చదివి సౌందర్యలహరి చదవండి అంటారు ఆమె ఎప్పుడూ పరమశివునికి సంబంధించినటువంటి స్తోత్రములనే వింటూ ఉంటుంది విపంచాగాయం పశుపతే అంటారు శంకరాచార్యుల వారి సౌందర్య సరస్వతీదేవి వీణ మీద వాయిస్తే అమ్మవారి మీద వైభవాన్ని వాయించదు పాట పాడుతూ వీణ వాయించేటప్పుడు పరమశివుని యొక్క వైభవాన్ని వర్ణిస్తూ పాట పాడుతుంది అప్పుటే అమ్మవారు పొంగిపోయి ఆహ్ మా ఆయన ఇంత గొప్పవాడని ఇలా కళ్ళు అరమోట్పు కన్నులతో ఇలా ముఖం కదుపుతుందిట ఆ వీణానాదం వింటూ ఇలా కదుపుతుంటే ఆవిడ ఉన్నటువంటి ఆభరణములు ఇలా కదులుతుంటే అద్దాల్లాంటి బుగ్గల్లో ప్రతిబింబాలు పడతాయిట కాంబూలం ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఒకసారి ధ్యానంలో అలా చూస్తారు వీణానాద నిమీదింబరే అని అలా చూడగలిగిన వారికి సరస్వతీ కటాక్షము అని కాబట్టి అమ్మవారి తాంబూల చర్మడం అంత గొప్పది పతివ్రతగా పతివ్రతగా సువాసినికే అధికారం తాంబూలం వేసుకోవడానికి అందుకే గుర్తు ఏంటంటే మధ్యాహ్నం తాంబూల చర్మణం చేస్తుంది స్త్రీ అమ్మ మీ ఇద్దరు పైకి అలా రెండుగా ఉన్నారు కానీ మీరు ఒక్కరే అందుకే ఆయన గురించి ఆవిడ గురించి ఆయన గురించి ఆవిడ గురించి చ నమివాయ ఇద్దరు కలిపి ఒకటిగా ఉన్నారు అలా మన దాంపత్యం కూడా ఉండాలి అంటే మనం కూడా అలా పండాలి అంటే మన తర్వాత కూడా రే వాళ్ళల్లా బతకండ్రా అని చెప్పుకోవాలంటే పెళ్ళవగానే నవదంపతుల్ని తీసుకెళ్లి వాళ్ళకి దండం పెట్టించి అక్షతలు వేయించంరా అనాలంటే ఎవరింట్లో ఉన్న బిడ్డ పుట్టగానే ఆవిడ కట్టి విప్పిన చీర పట్టుకొచ్చి వెయ్యండి రా పసిపిల్లాడి కింద అనిపించుకోవాలంటే అదిగో ఆ స్తవం చెయ్యాలి ఆ స్తోత్రం చెయ్యాలి వాళ్ళ అనుగ్రహం ఉంటే తప్ప సిద్ధించదు దాంపత్యం అందులో ఒక్క మొదటి మాట ఇవాళ ప్రస్తావించి విడిచిపెట్టేస్తాను చాంపేయ గౌరార్థ శయ శంకరాచార్యుల వారు ప్రారంభం చేస్తూ అమ్మవారి యొక్క బట్ట రంగుని లేదా అమ్మవారి యొక్క రంగుతో మొదలుపెట్టారు అమ్మ నువ్వు సంపంగి పూరంగులో ఉన్నావమ్మా సరే బాగుంది కానండి ఇప్పుడే ఏమన్నారు శివుడి గురించి మాట్లాడితే ఆవిడ సంతోషిస్తుంది అన్నారు కదా దాంపత్యంలో మొదటి లక్షణం పతివ్రతకి భర్తృస్తోత్రం కదా ఆయన్ని పొగిడితే కదా సంతోషించాలి మరి శంకరాచార్యుల వారు అమ్మవారి రంగుని వర్ణిస్తూ ఎందుకు మొదలెట్టారు ముందుకి కర్పూర గౌరీరకాయ చాంపేయ గౌరీరకాయ అని కదా ఉండాలి శ్లోకం మరి ముందు అమ్మవారిని పొగుడితే ఎలా మొదలెట్టారు దాంపత్యంలో ఎక్కడైనా ఇంటికి వస్తే మొట్టమొదట ఆ ఇంటి వైభవం ఎక్కడిది అంటే యజమాని కీర్తింపబడేవాడై ఉండాలి ఆ ప్రాప్తి లేకపోతే ఎలా మరి శంకర భగవత్పాదులు అమ్మవారి స్తోత్రం ఎందుకు మొదలెట్టారు అంటే మీరు ఒకటి ఆలోచించండి అమ్మవారిని వర్ణిస్తూ పెట్టడంలో శంకరాచార్యుల వారు ఎవరిగా కూర్చొని మొదలెట్టారు శంకర భగవత్పాదులు ఆ స్తోత్రం చేసేటప్పుడు ఆది దంపతుల యొక్క బిడ్డడు మీరు నేను కూడా ఎవరం ఆది దంపతుల యొక్క బిడ్డలం బిడ్డల మొదటి నమస్కారం ఎవరికి వేదం యొక్క ప్రమాణంలో మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ మొదటి నమస్కారం అమ్మకి అమ్మకి నమస్కరిస్తూ మొదలుపెట్టాలి స్తోత్రాన్ని అది ప్రమాణం తెలుసున్నటువంటి వాడు స్తోత్రం చేసేటప్పుడు తల్లికి మొదటి వందనాన్ని సమర్పణం చెయ్యాలి కాబట్టి అమ్మవారిని పొగడడం కిందకి రాదు కొడుకుగా తన ధర్మమునందు తాను నిలబడిన వాడై ఉండాలి అంటే నాకు యోగ్యుడైన రా వీడు అని తండ్రి సంతోషిస్తాడు ఓ వీడు వేద ధర్మాన్ని పాటించాడు వేద ప్రమాణాన్ని మాతృదేవోభ అమ్మకి నమస్కారం చేశాడు ఇప్పుడు తండ్రి పొంగిపోతాడు అందుకని కొడుకుగా స్తోత్రం కనుక శంకరాచార్యుల వారు ప్రారంభం చేసేటప్పుడు ఆ స్తోత్రాన్ని చాంపేయ గౌరర్థశరీరకాయి కాదు ఇంకొక పెద్ద రహస్యం ఉంది పరమశివుడు తెల్లటి రంగుతో ఉంటాడు అమ్మవారు పసుపు ఎరుపు తెలుపులతో కూడినటువంటి రంగుతో ఉంటుంది ఈ రంగుకి ఈ తెలుపు రంగు రెండూ కలిపి పక్కన పెట్టారనుకోండి ఓ పెద్ద ఉపద్రవం ఒకటి వస్తుంది ఏమిటంటే ఉపద్రవం అంటారేమో ఈ తెలుపుని ఈ రంగు కప్పేస్తుంది తెలుపు ఏముందంటే కప్పబడుతుంది తెలుపు తెల్లటి స్ఫటికలింగం దగ్గరికి వచ్చి ఎర్రటి మందార పువ్వు పెట్టారనుకోండి స్ఫటికలింగం ఎర్రగా అయిపోతుంది అది స్ఫటికలింగం అయినా ఎర్రగా కనపడుతుంది ఎందుకంటే దానికి ఆ లక్షణం ఉంటుంది ఇంకొక రంగు వచ్చి చేరిందో తెల్లనిది రంగులా కనపడుతుంది కాబట్టి ఇలా చూసేటప్పటికీ స్వరూపాన్ని తెల్లని శివుని రూపం ముందు కంటికి కనపడ్డం కన్నా పసుపు ఎరుపు తెలుపు రంగులలో ఉన్న అమ్మవారి రూపం ముందు కనబడుతుంది శంకరాచార్యులు వారి సౌందర్యాలు చేస్తూ ఈ రంగులు ఎలా కప్పుతాయన్న దానికి అద్భుతమైన మాట చెప్పారు తా తృప్తి అన్నారు అమ్మా నీకు శంకరుడు సగం శరీరం కదా ఇచ్చాడు ఆయన సగం ఇస్తే మిగిలిన శరీరం నువ్వు దొంగిలించావేమో అనుకుంటున్నానమ్మా ఆ దేవుడి శంకరాంత మాట నేనెక్కడ దొంగిలించాను అంటే మరి తెల్లని శంకరుల్లో సగం నువ్వు ఎర్రగా ఉంటే ఈ ఎరుపు కాంతి మిగిలిన తెలుపు మీద కూడా పడిపోయి స్పష్టంగా చూస్తే తప్ప శివుడు కనపట్టాలా నువ్వే అంతా కనపడుతున్నావు అప్పుడు మిగిలిన సగభాగం కూడా నువ్వు దొంగిలించినట్లు అవలా ఆయన ఇచ్చింది కాకుండా అని నాకు అనుమానం సుమా అమ్మా అన్నారు శంకరాచార్య అంటే ఆమె ఆయనను ఎలా కప్పేస్తుందో చెప్పారు ఈ కప్పేయడంలో కంటికి లక్షణం ఏమిటంటే రంగుని ముందు అందుకుంటుంది దానికి ఆ లక్షణం ఉంటుంది అది ముందు ఆకర్షణీయమవుతుంది అందుకే కంటికి ఉన్నటువంటి లక్షణాన్నే నాయక శబ్దంలోంచి నయన వస్తుంది ఇది మిగిలిన ఇంద్రియాలని లాగుతుంది నాయకుడిగా నిలబడుతుంది కన్ను ఏదో నేను ఇలా చూస్తూ అలా చూశాను అనుకోండి అలా చూసేటప్పటికి ఒక మహాత్ముడు నా కంటికి కనపడ్డాడు అనుకోండి వెంటనే ఆయన మహాత్ముడు రా అని మనసు కడుతుంది మనస్సు వెంటనే రెండు చేతులు జోడించి ఇలాను అంటుంది అప్పుడు ఇలా అంటే నాయక ముందు కన్ను ఎడుతుంది వెళ్ళి మిగిలిన ఇంద్రియాలని తీసుకెడుతుంది అందుకని నయన ఎప్పుడైతే ముందు కన్ను అందుకుందో ఆ రంగునే స్తోత్రం చేసేస్తుంది నాలుక అప్ప జగజ్జనని మా అమ్మ అనగానే వెంటనే నోటి వెంట ఆయనకి చాంపేయ రథశీరకాయ అని మా అమ్మ ఉంటే మా నాన్నగారు ఉంటారే పక్కనే వారు ఉండురులు ఒకరినొకరు విడిచి ఉండరే అని కొంచెం అలా చూస్తే వెంటనే ఆయన తెల్లగా అప్పుడు వెంటనే మళ్ళీ కర్పూర శరీరకాయ ఇది అనుష్ఠానమునందు ధ్యానంలో చూసినప్పుడు మొట్టమొదట అమ్మవారి రంగు ఎలా కనపడుతుందో చెప్పడం జగజ్జనని మా అమ్మ అనగానే వెంటనే నోటి వెంట ఆయనకి చాంపేయ శరీరకాయ అని మా అమ్మ ఉంటే మా నాన్నగారు ఉంటారే పక్కనే వారు ఉండూరులు ఒకరినొకరు విడిచి ఉండరే అని కొంచెం అలా చూస్తే వెంటనే ఆయన తెల్లగా అప్పుడు వెంటనే మళ్ళీ అర్ధ శరీరకాయ ఇది అనుష్ఠానమునందు ధ్యానంలో చూసినప్పుడు మొట్టమొదట అమ్మవారి రంగు ఎలా కనపడుతుందో చెప్పడం కాదు దాంపత్యపరంగా కీర్తనం చేసినప్పుడు అమ్మవారు అయ్యవారిని ఎంత కప్పిదాచుకుంటుందో చెప్పడం కామాక్షి అని మనకి ఆ కంచిలో అమ్మవారు ఉంటుంది ఆ కామాక్షి ఉన్నటువంటి క్షేత్రంలో కాంచీపురంలో శివలింగానికి ఒక్కదానికే ఒక లక్షణం ఉంటుంది కుచకం అంటారు అక్కడ ఉన్న సైకతి లింగాన్ని అమ్మవారు కౌగిలించేసుకుంది కౌగిలించేసుకుని అసలు ఇంకా శివలింగం కనపడకుండా ఇలా దాచేసుకుంది ఎంత గట్టిగా చేసుకుందంటే ఆవిడ కంకణములు చేతికి ఉన్నటువంటి కంకణములు వెళ్ళి ఇసుకలింగం మీద ముద్రపడిపోయి ఆవిడ స్థనములకు ఉన్నటువంటి కుచములు వెళ్ళి ముద్రపడిపోయి అంత గట్టిగా కౌగులించేసుకుని దాచేసింది శివలింగాన్ని ఎందుకు దాచేసింది అంటే పరమశివుడే ఆవిడ భక్తిని పరీక్షించడానికి అదేమిటంటే అలా పరీక్షిస్తాడా అనుకోకండి లోకానికి చెప్పడానికి అది రెండో మాట అవుతుంది నదిని ప్రవహింపచేశాడు వరదతోటి నదొస్తోంది అది లింగం అందుకే ఇప్పటికీ కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర లింగానికి నీటితో అభిషేకం లేదు పునుగు నూనెతోటే అభిషేకం చేస్తారు అది సైకత లింగం ఇసుకతో చేయబడినటువంటి లింగం అమ్మవారు తను కొట్టుకుపోతానేమో అనుకోలేదు శివలింగం కొట్టుకుపోతుందేమో మా ఆయనకి ఎలా అవుతుందేమో శివలింగం అంటే శివుడే అయ్య బాబోయ్ మా ఆయనకి ఏమైనా అవుతుందేమో అని గట్టిగా కౌగులించేస్తుంది ఆమె చేతి కంకణ ముద్రలు కుచముల ముద్రలు శివలింగం మీద పడి ఉన్నాయి అందుకే ఏకామ్రనాథుడికి నమస్కారం చేస్తే అలాగే చేస్తారు లింగం ఏకామ్రనాథస్య అని ఆమె పరమశివుణ్ణి అలా కప్పి దాచేసుకుంటుంది అంటే ఇది ఎలా ఉంటుంది అంటే మీరు ఇక్కడ కాదు కాని అటు మన గోకర్ణ క్షేత్రం నుంచి ప్రత్యేకంగా ఉడిపి క్షేత్రం వైపుకి మూకాంబిక వైపు వస్తున్నప్పుడు ఆ పక్కన చెట్లు ఉంటాయి పెద్ద పెద్ద చెట్లు ఆ చెట్టి ఏం చెట్టు అని మీరు తెలుసుకోవాలనుకున్నారనుకోండి మీరు కారు దిగి ఒక గడియ ఆగి బాగా చూడాలి ఎందుచేత అంటే ఆ చెట్టి ఉంటూ తెలియదు మీకు కారణం లత చెట్టంతా అల్లేసుకుంటుంది ఈ చెట్టంతా అల్లేసుకునేటటువంటి లత యొక్క స్వరూపం ఎలా ఉంటుందంటే ఎవరో కనురాపు తగిలేటటువంటి వాళ్ళు అలా చూసే లక్షణం ఉన్నవాళ్ళు భర్త ఏదో ఉత్తరీయం ఒకటి వేసుకుని ఉండగా అలా చూస్తున్నారనుకోండి ఎక్కడ ఆయనకి దృష్టి తగిలేస్తుందో అని అవసరం ఉన్నా లేకపోయినా ఉతినే పవిట దులుపుకుంటున్నట్టుగా పవిట జాపి భర్తని దాచేసుకున్న అనువర్తించగలిగినటువంటి ప్రేమ కలిగిన ఎలా తీగలు చెట్టుని కప్పేస్తాయి కామాక్షి మహాకామేశ్వరుణ్ణి కళ్ళల్లో పెట్టుకుని దాచుకుంది చూడండి కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుందండి ఆవిడ అంటారు కళ్ళల్లో పెట్టుకుందంటే తీసేసి కంటిలో పెట్టుకుంటారనే కళ్ళల్లో పెట్టుకు చూడడం అంటే ఆవిడ ఏది చేస్తున్నా ఏది మాట్లాడుతున్నా భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది కామాక్షి స్వరూపం అనకున్న లక్షణం అది అందుకే మహాయిల్లాలు నా తల్లి అటువంటి తల్లి కనుక ఆమె ప్రేమ చేత కప్పింది ఆవిడ అనుగ్రహిస్తే తప్ప ఆయన కనబడదు ఆయనే కనబడితే ఆయన ఎందుకు లయమైపోయావు నువ్వు ఆమె ఆమె లలితా సహస్రనామ స్తోత్రంలో అందుకే ఒక మాట అంటారు శివశక్తిక్య రూపిణి లలితాంబిక ఆమె మాయాస్వరూపిణి అయి అవనిక అయి దిగిపోతుంది శివుడు కనపడడు ఆమె తెర పైకెత్తితే వెనకనున్న శివుడు కనపడతాడు అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఈ లోకాన్నంతట్నీ కూడా భ్రమయతి పరబ్రహ్మ మహిషి అంటారు ఆమె మహామాయా విశ్వం భ్రమయతి పరబ్రహ్మ మహిషి మహామాయాస్వరూపిణి అయి నామరూపముల ఎందు తిప్పుతుంది ఆవిడ కాని అనుగ్రహించిందా అంతటా శివుడు కనపడతాడు ఈ కనపడగలిగిన స్థితి ఆవిడ అనుగ్రహంతో కాని కలగదు కాబట్టి అమ్మానకు శివుడు కూడా కనపడేటట్టు అనుగ్రహించమ్మా అందుకని ఉపాసన పరంగా శివదర్శనం కలగాలంటే ఆవిడ అనుగ్రహంతోనే కలగాలి జ్ఞాన సంబంధరని దక్షిణ దేశంలో అరవై మూడు మంది నాయనార్లలో అగ్రస్థానం అలంకరించిన వారు వయస్సు చేత అప్పర్ జ్ఞానము చేత జ్ఞాన సంబంధం ఆ జ్ఞాన సంబంధం అంత గొప్పవారు అవడానికి కారణం శీర్గాళి అని ఒక క్షేత్రం అక్కడ మంటపంలో కూర్చున్నాడు తండ్రి గారు సంధ్యావందనానికి వేళయింది అయింది ఆ కోనేట్లో ములిగి ఆయన స్నానం చేసి అర్ఘ్యం ఇవ్వడం కోసమని కొడుకును అక్కడ కూర్చోబెట్టి పెడుతుంటే కొడుకు ఏడిచాడు నానా నానా నానాని వీడు గబగబా మెట్లు దిగి వచ్చేస్తాడేమో పడిపోతాడని చెప్పి తండ్రి అన్నాడు ఉరే భయపడకరా ఎవరు భయపడినా ఈ లోకంలో రక్షించే తల్లిదండ్రులు యథార్థమునకు వాళ్ళు అని గోడ చూపించాడు అదిగో చూసావా పార్వతీ పరమేశ్వరులు నువ్వు నన్ను నాన్నంటున్నావు నేను ఆయన్నే నాన్నంటాను నీకైనా నాకైనా నిజానికి ఆయనే నాన్న ఆవిడే అమ్మ నీకేమైనా భయం వేస్తే గోడ వంక చూసి వాళ్ళని పిలవరా అన్నాడు తండ్రి మాట పిల్లాడికి హత్తుకుంది తండ్రి వెళ్ళిపోయాడు కొడుకు చూస్తున్నాడు అలాగ కోనేటి దగ్గరికి వెళ్ళి తండ్రి ములిగాడు అమ్మ బాబోయ్ నాన్నగారి నీళ్ళల్లో ములిగిపోయారని భయపడి కొడుక్కి గుర్తొచ్చింది పిలవమన్నాడుగా గోడ వంక తిరిగి అమ్మా నాన్న అమ్మా నాన్న అని పిలిచాడు పిలిచేటప్పటికి పరమశివుడు అన్నాడు మనకైతే గోడ మీద బొమ్మ ఆయనకైతే గుండెల్లో అమ్మ శివుడు అన్నాడు పిలుస్తున్నాడు అమ్మా నాన్న అని ఎక్కువ నది ఆహారం పెడతా ఉన్నాడు చంద్రున గబగబా వచ్చాడు మంటపంలోకి అక్కడ వదిలేసిన నందిని పైకొచ్చి దబ్బగబ్బా వాళ్ళు కూర్చోబెట్టుకున్నాడు నానా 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 నాన్న అంటున్నాడు వాడు ఆయన అన్నాడు వీడు ఏడుస్తున్నాడు పార్వతి పిల్లలు ఏడిస్తే ఏం చేస్తారు తల్లులు పాలిస్తారు ఇస్తారు పాలి వాడిని ఓదార్చు అన్నాడు ఏమిటో తేలిగ్గా చెప్పేస్తున్నారు నా స్థనమును కాని తాగాడో మీరు తెలిసిపోతాడు శివుడు అర్థమైపోతాడు నా పాలు తాగితే ఇమ్మంటారా అంది నేను అవుతానో ఏమో పిలిచాడు అమ్మా నాన్న అని ఇచ్చేసేయన్నాడు ఆవిడ ఒళ్ళో పడుకోబెట్టుకుని స్తన్యం ఇచ్చేసింది ఇవ్వగానే తండ్రి సంజావరణం పూర్తి చేసుకుని వచ్చాడు అంతర్ధానమై మళ్ళీ వెళ్ళిపోయాడు ఆయన చూశాడు పిల్లాడి నోటికి పాల నురుగు పాలు ఉన్నాయి ధూర్తుడా ఎవరి పాలు తాగేవరా అన్నాడు ఆ పిల్లాడు మాట్లాడలేదు ఆ మూతి తుడిచేసి ఆ పిల్లాడిని ఎత్తుకుని గుడిలో కెడుతున్నాడు వాడి రెండు చేతులు ఇలా కదుపుతూ పత్తికాలు అంటారు తమిళ దేశంలో వాడు పరమశివుడి మీద స్తోత్రాలు పత్తికాలు మొదలు మొదలుపెట్టాడు ఆ చిన్ని పిల్లవాని యొక్క చేతులు కందిపోతాయేమో అనని పార్వతీ పరమేశ్వరుడు పైనించి తాళాలు కిందకి విడిచిపెట్టారు ఆ తాళాలు వాయిస్తూ ఉన్నంత కాలం జ్ఞాన సంబంధాలు అవి వాయిస్తూనే పత్తికాలు పాడేవారు అమ్మవారి స్తన్యమును తాగినంత మాత్రం చేత ఇదే సౌందర్లలో ద్రవిడ శిశు అంటారు శంకరాచార్యుల వారు జ్ఞాన సంబంధర్ శివ దర్శనాన్ని పొందగలిగారు అమ్మ అనుగ్రహంతో అయ్య దర్శనం అవుతారు ఆవిడ అనుగ్రహించాలి మహా మహామాయాస్వరూపిణి అయిన తల్లి ఉద్ధరిస్తే శివుడు అర్థం అవుతాడు సత్యం తెలుస్తుంది జగత్తు నుండి జగదీశ్వరుడు తెలుస్తాడు విశ్వములో విశ్వనాథుడు అవుతాడు విశ్వమునందు విష్ణు అవుతాడు దానికి ఆమె కారకం కావాలి ఆవిడ అనుగ్రహం ఉండాలి అందుకనమ్మ మొదటి నమస్కారం ఆకుపచ్చ సంపంగీన ఉంటాయి ఇది రెక్కలిలో విచ్చుకుని ఉంటుంది మంచి సువాసనాభరితంగా ఉంటుంది కానీ దాని మీద వాలదు కారణం ఏంటంటే దానికి తేనె ఉండదు అందుకని తుమ్మిద రాదు ఏ పువ్వు మీదైనా తుమ్మిద వాలకపోతే ఆ పువ్వుకి అమర్యాద శాస్త్రం కాబట్టి ఆకుపచ్చ సంపంగి ప్రీతి అని కానీ ఆకుపచ్చ సంపంగితో అమ్మవారిని పోల్చడం కానీ ఎప్పుడూ చెయ్యరు రెండవది సింహాచలం సంపంగి అంటారు సింహాచలం సంపంగి పసుపు ఎరుపు తెలుపు మూడు కలిసిన రంగుతో ఉంటుంది మంచి సువాసనభరితంగా ఉంటుంది మీరు ఎప్పుడైనా అలా చేశారో లేదో నాకు తెలియదు కానీ అసలు ఆ సంపంగి పూలతో పూజ చేసి తలుపేసి మరణాడు తలుపు తీసినప్పుడు పూజా మందిరం ఉంటుంది అవి తమలో ఉన్న సర్వస్వాన్ని పరమేశ్వరుడికి అప్పణం చేశాయా అనిపిస్తుంది ముచికలు పువ్వురేకులు విడిపోయి రెక్కలన్నీ ఇలా పడిపోతాయి పడిపోయి దానిలో ఉన్న పుప్పుడి కూడా ఏదో అక్కడ రజన కింద పడిపోతుంది పూజామందిరంలో అది ఇక తనకి ఏమీ మించుకోదు పరమశివుని మ్రోల తాను విడిపోయి ఆయనలో ఐక్యం అయిపోయిందేమో నే బతకగలనా అనిపిస్తుంది సంపంగి పువ్వు పూజ చేస్తే అటువంటి సంపంగి పువ్వు ఉంది అది సింహాచల సంపంగి అమ్మవారిని చెప్పేటప్పుడు శంకరాచార్యుల వారు అదిగో ఆ పువ్వుతో చెప్తున్నారు చాంపేయ గౌర్ ఎందుకు ఎందుకొచ్చింది ఆవిడికా ఆ రంగు అసలు ఆమె హిమవంతునికి కుమార్తెగా జన్మించినప్పుడు నల్లని పిల్లగా పుట్టింది నల్లపిల్లగా పుట్టింది కాబట్టే కాళీ అని పిలిచాడు హిమవంతుడు ఆయన పెట్టుకున్న పేరు కాళి నల్లపిల్లగానే ఆమె పరమశివుణ్ణి చేపట్టింది పార్వతీదేవి రంగు నలుపు అందుకే నారాయణ నారాయణి వాళ్ళిద్దరూ అన్నా చెల్లెలు శివ శివా అలాగే నారాయణి నారాయణి భార్యాభర్తలు కారు అన్నా చెల్లెళ్ళు అందుకే అన్నగారు నలుపు చెల్లెలు నారాయణి నలుపు ఇప్పుడు ఈ నల్లని పిల్ల కాళీ పరమశివునికి లాలైతే ఆయన కర్పూర గౌరర్ధ శరీరకాయ పక్కనే చెప్పారు కదా శంకరాచార్యుల వారు చల్లటి శరీరం ఆయింది స్ఫటికమని నిభం స్ఫటికమని ఎలా ఉంటుందో కర్పూరం ఎలా ఉంటుందో అలా ఉంటాడు ఆయన ఆయన ఇప్పుడు ఈమె నలుపుని ప్రశ్నించలేదు ఇంత తెల్లగా ఉంటాను నువ్వు ఇంత నల్లగా ఉంటావని ఆయన అనలేదు ఆయనకు అటువంటి భావన ఉండదు అసలు లోకంలో పెద్దలకే ఉండనప్పుడు ఏ పరమేశ్వరుడు ఉంటుందా కానీ నాడు జరగవలసిన దేవతా కార్యాన్ని ఆలోచించాడు అదే లీలా అంటారు ఆలోచించి అమ్మవారిని ప్రేరేపిస్తే తప్పది జరగదు అందుకని ఆయన ఏం చేశాడు పక్కన కూర్చున్న పార్వతీదేవి వంక ఒకసారి ఇలా చూశాడు తన వంక ఓసారి ఇలా చూసుకున్నాడు చూసుకుని ఆవిడ ఓ ఆయన రంగు నా రంగు చూస్తున్నారు అని అర్థమయ్యేటట్టుగా చూసి ఓ చిన్న నవ్వు నవ్వి ఖాళీ వెంటనే వాడికి ఎక్కడ లేని కోపం వచ్చింది కోపం వస్తుందా అండి అంటే అలా వస్తేనే అందం దంపతుల మధ్య ఎప్పుడూ కోపం రాలేదనుకోండి ఆ దాంపత్యంలో ఏదో దోషం ఉందని గుర్తు దంపతులు అన్న తర్వాత ఎక్కడో చిన్న అలక రావాలి ఎవరి ముందు మాట్లాడుకోవాలనుకోవాలి కొంచెం కోపం నటించాలి ఆ తర్వాత కలుసుకోవాలి అదో మాధుర్యం అది ఆది దంపతుల మధ్య కూడా ఉంటుంది శంకరులంతటి వారు సౌందర్యహరిలో దీన్ని వర్ణించారు గోత్ర స్ఖలన మధవై లక్ష సభితం అన్న శ్లోకంలో ఇప్పుడు మళ్ళీ ఆ శ్లోకం అని చెప్తే ఎక్కడ అవుతుంది కాబట్టి వాళ్ళ మధ్య చిన్న అలక అన్నది ఉంటుంది కానీ మన అలకలు ఎందుకు పనికి వస్తాయంటే ఇదిగో ఇలా గొడవలు పడ్డానికి పనికి వస్తాయి కానీ వాళ్ళ అలకలు ఎందుకు పనికి వస్తాయంటే లోక కళ్యాణం అనకు పనికి వస్తాయి లీలగా అలక వాళ్ళని అంతేగాని హేయమైన అలక కాదు కానీ దాంపత్యపరంగా శ్లాఘనీయమని ఆవిడ వంక చూసి ఖాళీ అన్నాడు శివుడు వెంటనే ఆవిడకి అర్థమైంది ఓహో స్వామి మీరు తెల్లగా ఉంటారు నేను నల్లగా ఉంటాను అంటే ఒక్క విషయంలో నేను మీకు తగినదానను కానన్న భావన మీ మనసులో ఉందనమాట మీరు బయట పెట్టలేదు ఇన్నాళ్ళు బయట పెట్టకుండా నా పట్ల మీరు ఎంతో సంతోషంగా ఉన్నట్లుగా నటించిన మహానటుడు మీరు సంధ్యా నృత్యం కాదు నాతోనే నటించారు ఇన్నాళ్ళు కాబట్టి నేను కూడా మీ మనసు పొంగిపోయే రంగు పొందుతాను ఈ నలుపు రంగు వదిలేస్తానండి అని ఆవిడ వెళ్ళి తపస్సు మొదలెట్టి తపస్సు మొదలెడితే అయోమయానికి గురైన వాడు ఎవరంటే బ్రహ్మగారు ఆయన వచ్చాడు ఎందుకు అయోమయం వచ్చిందంటే ఆయన వచ్చి అన్నాడు నీ తపస్సు ఎందుకో నాకు అర్థం కాలేదుకో అన్నాడు ఆవిడంది ఏమీ లేదయా పరమేశ్వరుడు నా వంక చూసి ఖాళీ అన్నాడు నా రంగు నలుపని కదూ ఒక అద్భుతమైన రంగు పొందాలని తపస్సు చేస్తున్న ఆయన ఆయన మనసు ప్రీతి పొందాలి నా రంగు చూసి ఇంకెప్పుడు నన్ను ఆయన ఖాళీ ఆయన కన్నా నేను రంగు తక్కువదాన్న భావన ఆయన మనసులో ఉండకూడదు అందుకు వచ్చాను ఆయన అన్నాడు అంతవరకు వరకు బానే అనుకో అమ్మా వాంచిత ప్రద ఈ నీ లోకంలో అందరికీ కోరికలు తీర్చేదానివి నువ్వా నీకెవరు తీర్చాలమ్మా కోరికే నువ్వు తలుచుకుంటే ఆ నలుగుపోయి నీకు కావలసిన రంగు పొందలేవా మరి ఎవరి గురించి తపస్సు చేసి ఎవరి అనుగ్రహంతో నువ్వు రంగు మార్చుకోవాలనుకుంటున్నావు తల్లి నేను ఒక్క మాట చెప్తాను చెయ్యి అన్నాడు ఏం చేయమంటావండి నీకు నలుపు మీద కదు విరక్తి వచ్చింది ఇప్పుడు నీ నలుపుతనంతటినీ వదిలిపెట్టు నీ శరీరంలో ఉన్న నలుపు రంగునంతటినీ కూడా నేను వేరొక శరీరానికి ఇస్తాను నీలోంచి వచ్చినటువంటి ప్రతిబింబస్వరూపమైనటువంటి వేరొక శరీరానికి ఆ నలుపు రంగు తొడుగుతాను ఇప్పుడు ఈ నల్లటి పిల్ల దేనికి పనికి రావాలంటే నువ్వు ఆయన ఇల్లాలివి కానీ నీలోంచే విడిచిపెట్టబడిన రంగుతో కూడుకున్న పిల్ల కన్యక ఇంకా పెళ్లి కాలేదు ఆ కన్యక కాళి రూపంలో నల్లగా ఉన్న ఆ పిల్ల శుంభ విశుంభుల్ని చంపాలి అందుకునమ్మా కన్యక చేతిలో చచ్చిపోతానన్నాడు కాబట్టి ఆ నలుపు రంగు వదిలిపెట్టు అన్నాడు